హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో క్రిస్పీ onion pakoda తయారు చేయబోతున్నాను. మరి ఈ క్రిస్పీ onion pakoda ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ క్రిస్పీ onion pakoda ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. అలా అని మరీ సన్నగా కట్ చేసుకోకండి. మనము పకోడాలు వేసినప్పుడు ఫ్రై అయ్యేటప్పుడు అవి బాగా మాడిపోతాయి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, మనకు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వాము అండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకోవాలి. ఈ వాముని వేయడం వలన మనకు పకోడీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మనకు సరిపోదు అనుకుంటే ఇందులోనే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. కాస్త గట్టిగా మెదుపుతూ బాగా కలుపుకోవాలండి. మనకు ఆనియన్స్ నుండి వాటర్ అనేది సెపరేట్ అవ్వాలి. ఆనియన్స్ నుండి మంచిగా వాటర్ అనేది ఊరాలండి. అప్పుడే మనము బాగా కలుపుకున్నట్టు. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నిండా బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అదే అండి, వరి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. మనము వరి పిండిని యాడ్ చేయడం వలన మనకు onion pakoda అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. శనగపిండిని బియ్య పిండిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు ఆనియన్స్ నుండి ఊరిన వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదనుకోండి, కొద్దిగా వాటర్ని చేతిలో తీసుకొని చిలకరించుకోండి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేయొద్దండి. వాటర్ ఎక్కువ యాడ్ చేశారంటే మనకు పకోడా అనేది బాగా మెత్తగా వచ్చేస్తుందండి. కాబట్టి వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. దాదాపుగా వాటర్ అనేది పట్టదు. ఒకవేళ పట్టిందంటే కొద్దిగా వాటర్ని చిలకరించుకోండి, సరిపోతుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ వేడైన తర్వాత మనము ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత మనకు ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. మనకు ఆయిల్ వేడైందో లేదో కొద్దిగా ఇలా పిండిని వేసి చూసుకున్నామంటే మనకు ఆయిల్ హీట్ అయిందో లేదో తెలిసిపోతుంది. చూడండి, మనకు ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు స్నాక్స్ ఏదైనా కావాలని అడిగినప్పుడు ఇలా చాలా సింపుల్గా చాలా తొందరగా చేసి పెట్టొచ్చు. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా పకోడీలాగా వేసుకున్న తర్వాత వీటిని రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి.
మీరు ఈ పకోడాని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారనుకోండి,
పైనంతా మాడిపోతుంది, లోపలేమో అస్సలు ఫ్రై అవ్వదండి, టేస్ట్ అంతగా బాగోదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. మనకు ఈ onion pakoda అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడే మనకు పకోడా అనేది బాగా ఫ్రై అయినట్టు. చూడండి, ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. మనకు onion pakoda అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పకోడాని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మిగిలిన పిండిని కూడా పకోడీలాగా వేసుకోవాలి. టేస్ట్ నిజం చెప్తున్నా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన టిప్స్తో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా, టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, రెండోసారి కూడా పకోడాలు ఈ విధంగా వేసుకోండి. అంతే అండి, మనకు రెడీ అయిన పకోడాల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయండి పకోడాలు. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. చాలా క్రిస్పీగా ఉందండి పకోడా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చూడండి, ఒకటి తీసి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉందో. ఒకటి ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, చాలా క్రిస్పీగా ఉంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ఈ ఆనియన్ పకోడాని ఇప్పుడు టేస్ట్ చేసి నేను మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఒకసారి టేస్ట్ చేద్దాము. ఈ onion pakoda మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు పెద్ద హడావిడి ఏం లేకుండా ఇలా సింపుల్గా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నేను తిని చూశాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.